అయితే మా షాప్లో సైకిల్ మాత్రం మీకు చూపెడతాను చూడండి. సేమ్ స్మాల్ బుల్లెట్, ఓకేనా? స్మాల్ బుల్లెట్ లాగా ఉంది. ఆ బుల్లెట్ని మీకు చూపెడతాను, ఓకేనా? ఇది ఏమనుకుంటారో చెప్పండి. టైర్ని చూసి ఫస్ట్ చూసిన వాళ్ళు మాత్రం ఏమనుకుంటారంటే ఇది బండి టైరే అనుకుంటారు, అవునా? మీరైతే చూడండి, దీనికి కలర్ చాలా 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 బాగుందండి. ఇదైతే నాకు నచ్చింది. కానీ నేను తొక్కేదాన్న చెప్పండి, తొక్కితే ఇది ఉంటుందా? నాకు తొక్క బుల్లెట్లో మనం ఇలా ఒక్కరే కూర్చోవాలి. దీంట్లో కూడా సైకిల్లో ఒక్కరే కూర్చుంటాము. చూడండి టైర్లు ఎంత ఎంత పెద్దగా ఉన్నాయో, చాలా పెద్దగా ఉన్నాయి కదా. సేమ్ బుల్లెట్ లాగా ఉందండి బండి మాత్రం. దాని పక్కదే ఉంది ఇంకోటి, ఓకేనా? సేమ్ ఇదే, సేమ్ ఇదే కానీ దాటికంటే గేర్ అంట, గేర్ అంట, గేర్ సైకిల్. ఇందులోనే రెండు విధాలుగా ఉన్నాయి ఈ సైకిల్. ఇది కూడా బుల్లెట్ లాగానే ఉంది. ఇదొకటి, ఇదొకటి, కానీ ఇందులోనే రెండు మోడల్స్. దీనికి కూడా సేమ్, కానీ గేర్స్ ఉన్నాయంట. ఇది గ్రే గేర్ అనేసి అంటే ఎవరైనా మళ్ళీ హ్యాండిల్ చేయొచ్చు అనేసి అర్థం కదా. అలా ఉన్నాయండి సైకిల్ మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి, ఓకేనా? మా సైకిల్ మా ఇక్కడ మాత్రం చాలా అంటే చాలా తక్కువకే ఇస్తారండి. రేట్ చెప్పలేము ఎంతనో, మీరే గెస్ చేయండి ఆ రేట్ని, ఓకేనా? కొంచెం దూరం నుండి తీస్తాను. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఈ సైకిల్ తీయాలి, సైకిల్ తీయాలి, ఈ బుల్లెట్ సైకిల్ వీడియో తీయాలనేసి చాలాసార్లు అనుకుంటున్నా, కానీ కానీ తీయడం లేదు. ఈరోజు అయితే తీయడానికి అయితే మాత్రం టైం దొరికింది, తీస్తున్నాను. పక్కనుంది గ్రీన్ వైర్లు ఉంటాయి, అది గేరు, గేర్ అంట. ఇది మాత్రం బుల్లెట్ టైర్ లాగానే ఉన్నాయండి. మళ్ళీ సేమ్ టు సేమ్ చూడండి, బుల్లెట్ లాగానే ఒక్కరే కూర్చోవాలి. ఇంత పెద్ద ఇంత ఎంత ప్రైస్ మనీ పెట్టినా కూడా. మళ్ళీ దీంట్లో మాత్రం ఒక్కరే కూర్చోవాలి. ఇది ఎంతమందికి నచ్చిందో టైర్ మీరు కామెంట్ చేయండి, కామెంట్ చేసేయండి. ఈ టైర్ బాగున్నాయా, ఈ బుల్లెట్ సైకిల్ బాగుందా లేదు నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను ఉన్న దగ్గర రేపటి నుండి ఒక్కొక్క వీడియో పెడతానండి సైకిల్ది. మీరు దాని ప్రైస్ చెప్పండి, ఎలా ఉందో చెప్పండి, ఓకేనా? ఈరోజు అయితే న్యూ మోడల్ చోటా బుల్లెట్ సైకిల్, ఓకేనా? ఓకేనండి, బాయ్ అండి.